మందు అయితే స్టార్ట్ అయ్యింది. సో ఆఫ్టర్ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది అనమాట. చూసారా టపాసులు అవి ఇక్కడికి వస్తాయా? కనిపిస్తున్నాయా guys? Hi Shri Nookambika wood. Hello, hi, good evening, welcome back my live. Thank you so much. వస్తే తరిమేస్తారా ఎవరు? లేదు బ్రో, నేను ఉన్నాను కదా, నీకేం ప్రాబ్లం. ఓకే అంటున్నారు. భానుని అవునా? సూపర్, నీ ఐడి చేంజ్ చేసావమ్మా. ఏమి అలా చేంజ్ చేసేసావు? అందుకే నాకు తెలియట్లేదు శ్రీ నూకాంబిక వుడ్ ఇండస్ట్రీస్ అని వస్తుందా ఏంటా అని చూస్తున్నా. ఇదిగో కనిపిస్తున్నాయి కదా టపాసులు, మందుగుండు. నేను అడ్డొచ్చేసినట్టున్నానే. Like this live please. నేను అడ్డొచ్చేసాను. చేంజ్ చేద్దామా క్యామ్? కంపెనీ క్యామ్ పెట్టేశారా? Okay okay. కొట్టరు తమ్ము, వచ్చేసా నువ్వు. నేను ఉన్నాను కదా అక్కడ, నీకేం సపోర్ట్ లేదు. వాళ్ళు నిన్ను కొడితే నేను వాళ్ళని కొడతానులే. పండగ బాగా అవుతుందండి. అయిపోయింది మందుగుండు. ఇంకా సిక్స్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, వాళ్ళైతే మెసేజ్ పిన్ చేయలేదు. మెసేజ్ పిన్ చేయండి, కొంచెం మెంబర్షిప్ తీసుకోండి. ట్వంటీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా భానుగారు, సపోర్ట్ చేసేయండి కొంచెం. వీడియోస్ చూస్తున్నారో లేదా కమెంట్స్ అయితే పెట్టట్లేదు కానీ కొంచెం మెంబర్షిప్ అయితే తీసుకొని సపోర్ట్ అయితే చేసేయండి. Twelve minutes more. Like, support, share, comment. Thank you bro. లైవ్లో ఉన్న వాళ్ళు ఫాస్ట్గా కమెంట్ పెట్టండి అంటున్నాడు సురేష్ బ్రో. వాళ్ళు మెసేజ్ పెట్టరు బ్రో, ఇంక అయిపోయింది. వాళ్ళు హైడ్లో ఉండి చూస్తారు అంతే, వాళ్ళు మెసేజ్ పిన్ చేయరు, లైక్స్ కొట్టరు. చూద్దాం, నేను ఒక ఫైవ్ మినిట్స్ ఉండి లైవ్ అయితే ఎండ్ చేసేద్దాం. మరి ఇక టుమారో లైవ్లో కలుద్దామా? కమెంట్ పెట్టండి అబ్బా, హైడ్లో ఉంటే ఏమొస్తుంది అంతే కదా బ్రో. వాళ్ళకి అర్థం కాదులే బ్రో.
Comment comment like eighteen likes వచ్చి ఆగిపోయినాయి. మిగతా వాళ్ళు ఎవరు లైక్స్ ఇవ్వరా? కమెంట్ పెట్టరా? హైలో ఉండకండి, కమెంట్ పెట్టండి please bro. <laughs> Thank you so much Suresh bro. Latish bro ఇట్లా ఎలా వచ్చాడు అట్లా వెళ్ళిపోయినట్టున్నాడు, బిజీగా ఉన్నట్టున్నాడు. సాహిత్ బ్రో, సో బ్రో బ్రదర్స్ అందరూ వచ్చారు కానీ జస్ట్ కమెంట్ పెట్టేసి పోయినారు. నేను హర్ట్ అవుతున్నా. టెన్ మెంబర్స్ ఉన్నారు కదా బ్రో, వాళ్ళు ఇంతకీ లైక్స్ ఇచ్చారో లేదో మరి. Hi Divya, good evening, how are you? Fine రా, నువ్వెలా ఉన్నావు? బాగున్నావా? Thank you, welcome back my live. Siddhu Baba ఎలా ఉన్నాడు? బాగున్నాడా? సూపర్ ఉన్నావా నిజంగా? Thank you రా. నిజంగా చెప్తున్నావా? కామెంట్ చేస్తున్నావా? సురేష్ బ్రో మీకు రేపు పండగ అంటే అమ్మవారి పండగేనా? దివ్య ఏం చేస్తున్నావురా? ఇంకేంటి సంగతి? ఎలా ఉన్నావు? బాగున్నావా? నిజమే, అమ్మ వాళ్ళ ఇంట్లో ఫెస్టివల్ రా ఈరోజు, అంటే అమ్మ వాళ్ళ ఊర్లో. రేపటి నుంచి మూడు రోజులు పండుగ. అవునా బ్రో? మాకైతే నైన్ డేస్ పండుగ ఇది. మధ్యలో అవేవో వాల్కలు ఏవో పెట్టారు, అది కూడా వీడియో అయితే పెట్టాను. హాయ్ దివ్య అంటున్నాడు సురేష్ బ్రో. బాగున్నావా దివ్య? ఓకేరా. ఇంకేంటి సంగతి? ఎలా ఉన్నావు? మీ ఆయన ఎలా ఉన్నాడు? కుకింగ్ అయిపోయిందా? ఎంజాయా? జస్ట్ ఇప్పుడే టెంపుల్కి వెళ్ళి కాసేపు ఉండి జస్ట్ వచ్చాను. వచ్చి ఒక ఇంకా మన సంగతి తెలుసు కదా.